అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో లుకలుకలు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంకెందుకు, కిందటి నెల నవంబర్లో పిఠాపురంలో ఆ నియోజకవర్గ జనసేన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు కలిపి ఏదో సమావేశం వేసుకుంటే ఒక పెద్ద మనిషి వచ్చి 3 కండువాలు వేసుకుంటాడు. ఈ 3 కండువాలు వేసుకుంటే అక్కడ ఉన్నటువంటి నాయకుడే గబుక్కుని వెళ్ళి స్టేజ్ పైకి ఎక్కి ఫిల్ట్ పట్టుకున్నట్టు 3 కండువాలు పట్టుకుని నువ్వు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి 3 కండువాలు వేసావని చెప్పేసుకుని అక్కడ గలాట జరిగింది. అయితే అది అంత పెద్ద వైరల్ కాలేదు, దాంతో సద్దు మణిగించారు. మరి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి సమాచారం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది, కూటమిలో లొక్కలొక్కలు ఏర్పడ్డాయని. కారణం, మన అసెంబ్లీలో డిప్యూటీ సీఎం గారు 10 కాలాల పాటు 10 సంవత్సరాలు అయినా సరే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటే మాకు అభ్యంతరం లేదు, మేము ఎట్టి పరిస్థితులను కూడా ఆయన అడుగుజాడలో నడుస్తాం, అతని మాట మీద నడుస్తామని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికారు. దానికి అర్థం ఏంటో తెలుసా? ఉంటే 10 సంవత్సరాలైనా సీఎంగా నువ్వు చేయి, లేదనుకుంటే నేనే డిప్యూటీ సీఎంని ఇప్పుడు కాబట్టి భవిష్యత్తులో నేనే సీఎంను, కానీ మధ్యలో నీ కొడుకుని తీసుకొచ్చి పెడితే మాత్రం తడాకా వేరేగా ఉంటుందని చెప్పేసి దానికి అర్థం. అంచేత అప్పటి నుంచి కొంతమందితో టీడీపీ నాయకులతో కార్యకర్తలతో కొంతమందితో డిప్యూటీ సీఎంగా లోకేషన్ చేస్తే బాగుంటుంది, డిప్యూటీ సీఎంగా లోకేషన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పించడం మొదలుపెట్టారు. సరే, చెప్పించడం మొదలుపెట్టారంటే కూటమిలో ఇప్పటికే డిప్యూటీ సీఎం అంటే ఒక వాల్యుబుల్ అయింది. ఎందుకంటే తనకు 20 సీట్లు వచ్చి ఆయన కూడా ఒక పార్టీకి నాయకుడు, అధ్యక్షుడు కాబట్టి దాని వాల్యుబుల్ వేరుగా ఉంది. గత ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ పార్టీ ఆ ప్రభుత్వంలో కూడా 5 మంది ఉప ముఖ్యమంత్రులు ఉండేవారు. వాళ్ళకేం పెద్ద వాల్యూ లేదు, విలువ లేదు. ఇప్పుడు ఎస్పెషల్గా ఒక డిప్యూటీ సీఎం అనేసరికి సీఎంతో సహా సమానంగా సమాంతరమైనటువంటి ఆలోచనతో విధానాలతో ముందుకి గ్రామాల్లో, గ్రామ ప్రాంతాల్లో, కొండలపైన, గిరిజన ప్రాంతాల్లో ముందుకెళ్తూ ఉన్నాడు. మరి కొంతమంది అధికారుల మీద కూడా ఫైర్ అవుతున్నారు. అధికారులు తీసుకున్న నిర్ణయాలు సక్రమ పద్ధతిలో ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ఉండాలి, జవాబుదారీతనంగా ఉండాలని చెప్పేసి సీఎం కన్నా పవర్ఫుల్గా ఈయన మాట్లాడటం వల్ల భవిష్యత్తు టీడీపీకి తన ఏదైతే చంద్రబాబు నాయుడు కుటుంబానికి నష్టం కలుగుతుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు డిప్యూటీ సీఎం పేరుని లోకేష్ని తీసుకొస్తా ఉన్నారు.